హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్. బాగున్నారు అందరూ? సో ఈరోజు వచ్చేసి ఒక మంచి హెయిర్ కోసం అనేది టిప్ అనేది చెప్తాను. సో ఇక్కడ నా హెయిర్ అనేది చూసారు కదా. సో ఇంకా నా హెయిర్ ఎంత లాంగ్ ఉండదో కూడా మీకు నేను చూపిస్తాను క్లియర్గా. సో ఎందుకు చెప్తున్నానంటే కనుక ఏ ప్యాక్స్ పడితే ఆ ప్యాక్స్ వేసుకోవడానికి కానీ, సో ఏ ఆయిల్ పడితే ఆయిల్ రాసుకోవడానికి అస్సలు అవ్వదండి. సో ఇక్కడ నా హెయిర్ చూసారు కదా, చాలా లాంగ్ అనమాట. సో బ్యాక్ అని అసలు మొత్తం కిందకు దిగిపోయి అంత ఎక్కడ స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా, సో ఎక్కడ కూడా హెయిర్ ఫాల్ లేకుండా, డండ్రాఫ్ లేకుండా చాలా హెల్తీగా పెరిగింది. సో హెల్తీగా పెరిగి పెరిగి ఏమైందంటే నాకు లాస్ట్ టైం వచ్చేసి నేను కాలేజ్కి వెళ్ళటం డస్ట్ పట్టేసింది, మొత్తం హెయిర్ అంతా డస్ట్ పట్టేయటం, తర్వాత వచ్చేసి ఆయిల్ పెట్టేసుకుని డస్ట్ మీద బైక్ మీద వెళ్ళిపోవడం. సో దానివల్ల డస్ట్ వల్ల తలకంతా చుండ్రు వచ్చేసి హెయిర్ ఫాల్ కలిసి అనేవి వీక్ అయిపోయి జుట్టు రాలిపోవడం స్టార్ట్ అయింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎనిమిక్గా అయ్యాను, కొంచెం అయితే నేను వీక్ అయిపోయాను, అంటే వెయిట్ లాస్ అనేది అయ్యాను. ఈ వెయిట్ లాస్ ఎప్పుడైతే అయ్యానో వెయిట్ లాస్ అవ్వడం వల్ల నేను ఆటోమేటిక్గా వీక్ అవ్వడం, ఈ వీక్ అవ్వడం వల్ల కూడా
చూసారు కదండి, ఏదైనా మనకి హెయిర్ ఫాల్ అయిపోతున్నప్పుడు కానీ, డండ్రాఫ్ ఉన్నప్పుడు కానీ, సో మనం వేసుకునే ప్యాక్స్ కానీ, మనం రాసుకునే ఆయిల్స్ కానీ, సో చాలా ఆలోచించి హెయిర్కి పెట్టుకోవాలన్నమాట. సో ఎవరేది చెప్తే అది పెట్టేస్తే, సో ఏది పడితే అది పెట్టేస్తే దానివల్ల హెయిర్ ఫాల్ అయిపోతుంది. హెయిర్ ఫాలికల్స్ అనేవి వీక్ అయిపోతాయి. మెయిన్ ఏంటంటే హెయిర్ ఫాలికల్స్ ఎప్పుడైతే వీక్ అయిపోయాయో సో అప్పుడు మనకి హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ లేకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది. అండ్ స్ట్రెస్ ఉండడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది. సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. అలాగే ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా, థైరాయిడ్ ఉన్నా కూడా హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది. సో ఫస్ట్ ఏంటంటే కనుక హెయిర్ ఫాల్ ఎందుకు అయిపోతుంది అన్న దానికి మనం రీజన్ తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్న తర్వాత హెచ్బి తగ్గిపోతే దానికి రికవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేసి అప్పుడు ప్యాక్స్ వేసుకోండి. సో ఏంటంటే హెచ్బి లెవెల్స్ తగ్గిపోయినా, థైరాయిడ్ ఉన్నా, లేదంటే సరైన ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ లేకపోయినా, హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా కూడా మనం ఓ ప్యాక్స్ వేసేస్తూ ఉంటే కనుక ప్యాక్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా ఆయిల్స్ కానీ ఎక్కడ కూడా యూజ్ అవ్వనమాట. So first of all health issues ఏమైనా ఉన్నాయో కనుక్కోవాలి. తర్వాత మనం ఫర్దర్గా వచ్చి అప్పుడు హెయిర్ ప్యాక్స్ కానీ ఆయిల్స్ కానీ పెట్టుకోవాలి. సో నేను చాలా ఎనిమిక్గా చాలా వీక్ అయిపోయాను అనమాట. సో తర్వాత నేను వచ్చేసి ఐరన్ క్యాప్సూల్స్ అవి యూజ్ చేసి ప్యాక్స్ వేసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత నా హెయిర్ వచ్చేసి మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అనేది అవుతుంది అనమాట. చూసారు కదా, సో హెయిర్ రీగ్రోత్ అవుతుంది అనమాట. చాలా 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 రిజల్ట్ ఉంది, చాలా బాగుందనమాట. సో మీకు కూడా కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్ బై వన్ నేను వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా? సో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి వీడియో చూస్తుంటే. Bye bye.